హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మందార పూల మొక్కలకు వచ్చే పెస్ట్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, అలాగే మందార పూలు బాగా పుయ్యాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, మందార పూలు ఏ సీజన్లో బాగా వస్తాయి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో తెలియజేస్తున్నానండి. మందార పూలు మొక్కల్ని ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఛాలెంజింగ్ ఏంటంటే మొక్కని pest రాకుండా ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి. ఎందుకంటే మందారం పూలకి సీజన్ అనేది పెద్దగా ఉండదండి. కానీ మనకి వానాకాలం అలాగే కొంచెం ఎండాకాలంలో కూడా చలికాలంలో కూడా చెట్టు నిండా పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తాయి. కానీ పువ్వులు బాగా ఎక్కువగా ఎప్పుడు పూస్తాయి అంటే ఎండాకాలం అప్పుడు కొంచెం బాగా ఎక్కువగా పూస్తాయండి మందార పూలు స్పెషల్గా. చలికాలంలో కొంచెం తగ్గుతాయి అన్నమాట.
ఆ విధంగా ఆకు ముడతలు అనేవి వస్తాయన్నమాట చలికాలంలో.
చలికాలంలో ఆకు ముడతలు వచ్చి కాకపోతే ఎండాకాలం వానాకాలంలో అయితే మొక్క బాగా పచ్చగా ఉండి పువ్వులు అనేవి చెట్టు నిండా పూస్తుంది అనమాట.
కాకపోతే
కానీ మొక్కకి pest రాకుండా మనం ఎలా చూసుకోవాలి అని అనుకుంటే, నా దగ్గర అయితే మందార పూల మొక్కలు ఒక 4-5 మొక్కలు ఉన్నాయండి. కానీ అన్నిటికన్నా హైబ్రిడ్ మందారం మొక్కలకి ఉండే హైబ్రిడ్ మందార మొక్కల కన్నా మనకి నాటు మందార మొక్కలు ఏవైతే ఉంటాయి కదా, సో ఇలాంటి నాటు మందారాలకైతే pest అనేది తొందరగా వచ్చేస్తుందండి. ఈ స్పెషల్గా తెల్ల మందార పూలు, ఎర్ర మందార పూలు ఏవైతే ఉన్నాయో వీటికైతే తొందరగా అంటే తొందరగా వచ్చేస్తుంది అనమాట pest అనేది. ఒక నెల మీరు చూసుకోకపోతే మొక్క అనేది pest వచ్చేసి pest attack అయిపోయి మొత్తం ఆకులన్నీ పండిపోయి రాలిపోతాయి, మొగ్గలన్నీ అలా సగానికే విడుచుకున్నట్టుగా ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఎక్కువగా ఈ మొక్కను చూస్తూనే ఉంటానన్నమాట. ఒక వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి అయితే నేను మొక్కల్ని చూస్తూనే ఉంటాను. కానీ చాలా మొక్కలు అవ్వడంతో ఏంటంటే కొన్ని మొక్కలు ఎక్కువగా ఉంటున్నాయి. అది కాకుండా నేను బయటికి వెళ్తాను కాబట్టి జాబ్తో పాటు మొక్కల్ని చూసుకోవడం అనేది కొంచెం టఫేనండి. కాకపోతే వీటికి కొంచెం టైం అయితే కేటాయించక తప్పదు. మందార పూల మొక్కలు స్పెషల్గా చాలా టైం కావాలండి. రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కావాలన్నమాట. రోజు చూడండి మొక్కల్ని, గార్డెన్లో ఉన్న మొక్కల్ని రోజు చూడండి. చీమలు ఏమన్నా ఉన్నాయా, చీమలు ఉన్నాయనుకోండి, పెద్ద పెద్ద నల్ల చీమలు వస్తాయి కదా కొంచెం, ఆ నల్ల చీమలు ఏమన్నా ఉంటే pest అనేది తొందరగా అటాక్ అయిపోతుందండి. మీ గార్డెన్లో ఎవరి గార్డెన్లోనైనా సరే చీమలు లేకుండా గార్డెన్ ఉంది అంటే pest అనేది మొక్కలకు ఉండదన్నమాట. సో ఏదో రూపంలో చీమలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఎగ్షెల్స్ వేసినా, బనానా పీల్స్ వేసినా, అలాగే బనానా పీల్లో మనం బెల్లం అది కలిపి కూడా వేస్తాం కదా, సో అలాంటప్పుడు కూడా చీమలు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఏంటంటే సాయిల్ని ముందుగా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఎవరైనా చీమలు రాకుండా ఉండటానికి పసుపు కానీ లేకపోతే లక్ష్మణ్ రేఖ అని ఒక పెన్సిల్ దొరుకుతుంది కదా, సో ఆ పెన్సిల్ని కానీ పాట్కి రాసేసి మనం ఉంచుకుంటే గనక చీమలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. మనం ఎలాంటి ఫర్టిలైజర్ వేసినప్పటికీ చీమలు రాకుండా చూసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఈ పువ్వులు మొక్క చూడండి, పువ్వులు అనేవి బాగా పూసేసింది అనమాట. పూసిన తర్వాత కూడా చిన్నగా pest అనేది అటాక్ అవుతుందన్నమాట. ఎందుకంటే నేను లేను కదా, ఒక 10 రోజులు ఊరికి వెళ్ళానండి. సో ఊరికి వెళ్ళి వచ్చేసరికి మొక్క అయితే పువ్వులు అయితే బాగా వచ్చినాయి. వాన పడుతుంది కదా, సో ఆకులు కూడా బాగా పచ్చగా ఉండి పువ్వులు అనేవి సైజులో కూడా పెద్ద పెద్ద పువ్వులు అనేవి వస్తున్నాయి అనమాట. ఎందుకంటే నేను ఊరు వెళ్ళడానికి ముందు ఎలాగో 10 డేస్ ఉండం కాబట్టి అని చెప్పి నేను ఫర్టిలైజర్ అది ఇచ్చి లాస్ట్ టైం మీకు ఒక వీడియో కూడా చేశానండి. కంపోస్ట్ విత్ కోకోపీట్ అని రెండు మిక్స్ చేసి తెప్పించాను అనమాట నేను ఆన్లైన్లో. అది తెప్పించి మొక్కలు అన్నిటికి కూడా ఒక్కొక్క గుప్పిడి వేసి దాని తర్వాతే నేను ఊరికెళ్ళాను అనమాట. మొక్కలకి కావాల్సింది ఒక 10-15 రోజుల దాకా పోషకాలన్నీ అందేటట్టుగా ఇచ్చేసి వెళ్ళాను అనమాట. సో అప్పటికి ఏంటంటే ఈ వానలు అవి ఎక్కువగా పడుతూ ఉండటం వల్ల pest అనేది కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి ఎంతవరకు వచ్చేసిందో. ఈ కొమ్మనైతే కట్ చేయక తప్పదండి, తప్పకుండా కట్ చేసేస్తాను ఈ కొమ్మని. మళ్ళీ ఎలాగో చిగురు వచ్చింది కాబట్టి ఈ ఒక్క కొమ్మకే బాగా ఎక్కువగా వచ్చేసింది అనమాట pest అనేది. సో ఈ విధంగా ఇంకొకటి ఏంటంటే మనకి pest అనేది ఎప్పుడైతే అటాక్ అవుతుందో అప్పుడు మొక్క అనేది నిదానంగా చనిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఒకేసారి మనకి ఎఫెక్ట్ అవ్వదు మొక్క, నిదానంగా డే బై డే అయితే మొక్క అనేది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే తొందరగా చూసుకొని మనం ఏదైనా సరే సొల్యూషన్ అనేది ఇవ్వాలన్నమాట. నేను చాలా వరకు ఇంట్లోనే చేసుకొని ఇస్తానండి రెమెడీస్ ఏవైనా సరే. మొక్కలకి కావాల్సిన ఫర్టిలైజర్స్ కానివ్వచ్చు, స్ప్రేస్ కానివ్వచ్చు, ఇంట్లోనే రెడీ చేస్తాను. కానీ ఇదేంటంటే నాకు ఆన్లైన్లో చూశాను అనమాట, దీని రివ్యూస్ కూడా బాగున్నాయి. సో అందుకే ఇది తెప్పించాను అనమాట నేను ఆన్లైన్లో. ఏంటంటే ఇది దీని రివ్యూస్ అవి కూడా చాలా బాగున్నాయి. pest కంట్రోల్కి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నిటికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది ఆర్గానిక్ అనమాట, కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయని కూడా అన్నీ ఇచ్చారండి, ఇక్కడ మనం చూసుకోవచ్చు. నేను వీడియోలో ఇవన్నీ చెప్పానంటే మనకి వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది, అందుకే ఇవన్నీ చెప్పట్లేదు. ఇది ఏంటంటే 50 ml bottle అనమాట. నాకు బై 1 గెట్ 1 వచ్చినాయి అనమాట. మొన్న ఆఫర్లో బుక్ చేశాను నేను. సో ఇవి బై 1 గెట్ 1 వచ్చినాయి. ఒకవేళ దీని లింక్ కనుక నా దగ్గర ఉంటే మీకు తప్పకుండా డిస్క్రిప్షన్లో పెడతానండి. అమెజాన్లోనో లేకపోతే మీషోలోనో ఆర్డర్ పెట్టి ఉంటాను, చూస్తాను నేను, చూసి మీకు పెడతానమాట. ఎక్స్డోస్ అనమాట, దీని పేరు ఎక్స్డోస్ అని అంటారు. సో ఇదేంటంటే మనకి పెస్ట్కి బాగా పనిచేస్తుంది అనమాట. హైబిస్కస్ మొక్కని పెంచుకునే వాళ్ళు స్పెషల్గా దీన్ని అయితే ఇంట్లో ఉంచుకుంటే చాలా బెటర్ అని నాకు అనిపించింది అనమాట. సో నేనైతే తెప్పించాను, ఆర్గానిక్ కాబట్టి ఇది మంచి రిజల్ట్ అనేది ఉంటుంది దీనికి. ఇంకొకటి ఏంటంటే ఇది స్ప్రే చేయడం వల్ల మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేకపోతే మనకి మా కుక్కలు కానీ పిల్లులు కానీ ఇంట్లో సాక్కునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటప్పుడు కూడా ఇవి ఎలాంటి హాని కలిగించదనమాట. ఏ ప్రాణి పక్షులకు కానీ చిన్నపిల్లలకు కానీ మనకి కానీ ఎలాంటి హాని కలిగించకుండా ఉంటుందన్నమాట. సో ప్యూర్ ఆర్గానిక్ అనమాట, మొక్కలకి కూడా చాలా మంచిది. pest control అయితే తొందరగా అవుతుందని చెప్పి రివ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. చూసాను నేను బాగా, ఆల్రెడీ ఆన్లైన్లో కూడా చూసానండి. చాలా వరకు జనం యూస్ చేసినట్టు కూడా నేను రివ్యూస్ అయితే చూశాను అనమాట గూగుల్లో. మంచి రివ్యూస్ ఉన్నాయని చెప్పి నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఫస్ట్ టైం అయితే నేను యూస్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్నాను. దీనికి ఎంత క్వాంటిటీకి నీళ్ళకి ఎంత వెయ్యాలనేది కూడా మీకు చెప్తున్నాను చూడండి. 1 లీటర్ నీళ్ళకి ఇక్కడ ఇందులో 1.5 నుంచి 2 ml దాకా వేయొచ్చు అని చెప్పారండి. నేనైతే 2 ml దాకా వేస్తున్నాను. ఇదైతే 50 ml bottle. Packing అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ప్యాకింగ్ అయితే. సో నాకైతే హ్యాపీ అనిపించింది ఇది చూసిన తర్వాత. ఏంటంటే కొన్ని కొన్ని మనం ఆర్డర్ పెడతాం కదా, కొన్ని డ్యామేజ్ అయ్యి వస్తాయి, ప్యాకింగ్ సరిగ్గా ఉండదు. సో అట్లా అన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఆర్డర్ పెట్టిన తర్వాత వేస్ట్ అనిపిస్తుంది. నేను ఆన్లైన్లో ఇది ఎందుకు ఆర్డర్ పెట్టానంటే, ఇప్పుడు ఊరు నుంచి వచ్చాం కదండి, వచ్చి బాగా అక్కడ నుంచి వచ్చేసరికి బాగా అలసిపోయాం అనమాట, సిక్ అయిపోయాం. సో ఇంట్లో రెడీ చేసుకునే అంత పేషెన్స్ కొంచెం లేదు, ఈసారి తగ్గిపోయింది. అందుకే సరే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పిద్దామని చెప్పి తెప్పించాను అనమాట. సో 2 డేస్లో వచ్చేసిందండి నాకు ఇది. అందుకే ఇవాళ ఈ వీడియో అయితే మీతో షేర్ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. లోపల కూడా ఈ విధంగా ఒక క్యాప్ అయితే ఉంది, అది కూడా తీసేసాను. ఇందులో ఒక డార్క్ బ్రౌన్ కలర్లో అయితే ఉందన్నమాట లిక్విడ్. నేను చూపిస్తున్నాను ఇక్కడ మీకు. సగం కన్నా కొంచెం ఎక్కువ ఉందండి. 50 ml అంటే ఇంకెంత వస్తుంది చెప్పండి, అంతే కదా. సో 2 బాటిల్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది ఒకసారి ఇప్పుడు యూస్ చేస్తాను. ఇది చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉందో కూడా ఇంకొకసారి కూడా మీకు ఇంకొక షార్ట్ వీడియోలో చెప్తానండి మీకు. లేకపోతే నెక్స్ట్ ఇంకొక వీడియో చేసి మీతో షేర్ చేస్తాను. ఇక్కడ 2 ml అయితే తీసుకుంటున్నాను. 1 లీటర్ వాటర్కి 2 ml దాకా నేను తీసుకుంటున్నాను. మీ దగ్గర సిరంజ్ ఏమన్నా అంటే ఇంజక్షన్ ఇది ఉంటుంది కదా మనకి, ఇంజక్షన్ కాకుండా సిరంజ్ ఉంటుంది కదా, సో అట్లాంటిది ఏమన్నా ఉంటే అందులో ఎక్కించుకొని కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మా బాబుకి మెడిసిన్ వేస్తుంటాను కదా, దాని క్యాప్ ఉందండి కొలతకి, దాన్ని అయితే యూస్ చేస్తున్నాను. సో ఇటువంటి క్యాప్స్ ఏమన్నా ఉంటే నేను పడేయనండి, పెట్టుకుంటాను, దేనికన్నా కావాల్సి వస్తే కొలతకని చెప్పి అలా పెడుతూ ఉంటాను అనమాట. ఎక్కువగా ఉంచుకోను, మెస్ అయ్యేటట్టుగా ఒక రెండో మూడో ఉంచుకుంటాను అనమాట. సో ఇట్లా ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని నేను స్ప్రే అయితే చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, ఈ స్ప్రే ఏదైతే కనిపిస్తుంది కదా, ఇవైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. ఉత్త స్ప్రే మా ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక్కొక్క స్ప్రే 70 రూపీస్ ఉందన్నమాట. జస్ట్ క్యాప్ మాత్రమే, ఆ స్ప్రేతో సహా క్యాప్ మాత్రమే 70 రూపీస్ ఉందన్నమాట. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడితే నాకు 120 రూపీస్కి 6 స్ప్రేస్ అయితే వచ్చినాయి అనమాట. అవి కూడా నేను మీషోలోనే పెట్టానండి. మీషో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను నేను చిన్న చిన్న వాటికి అన్నిటికీ కూడా, అంటే గార్డెన్కి సంబంధించిన వాటికి నేను మీషో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. సో అది కూడా మీకు లింక్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో పెడతానండి, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ క్యాప్స్ అన్ని బాటిల్కి కూడా సరిపోతాయి అన్నమాట. మన దగ్గర ఏ బాటిల్ ఉన్నా సరే వాటికి సరిపోయేటట్టుగా చూసుకొని మనం స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న water bottle, half litre water bottle, Sprite bottle, juice bottles ఏవైతే ఉంటాయో వాటి అన్నిటికీ కూడా ఈ క్యాప్స్ అయితే సరిపోతాయి అనమాట. సో అందుకే నేను ఈ స్ప్రే మూతలు అనేవి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఉన్నాయండి నా దగ్గర. సో అదండి. ఇకపోతే మనం మొక్కకి చూడండి మీరు ఏ భాగంలో అయితే ఎక్కువగా స్ప్రే చేయాలో చూసుకొని చేయాలన్నమాట. ఏంటంటే ఎండలో బాగా మంచి ఎండలో అయితే చేయకండి. నేనైతే లేట్గానే చేస్తున్నాను. పొద్దున్న నాకు అసలు టైం దొరకలేదు, ఇంకా లేట్ అయిపోయింది నాకు. 10:30 11 ఆ టైం అయిపోయింది అనమాట. సో అందుకే లేట్గా చేస్తున్నాను. మీరైతే ఒక 9 లోపే చేసుకోండి. ఎక్కువగా ఎండ ఉంటే కనుక 7, 7:30 ఆ టైంలో చేసుకుంటే బెటరు. లేకపోతే ఈవినింగ్ 5 తర్వాత అయితే చేసుకోండి. ఎక్కువగా ఎండ ఉన్నప్పుడు చేయొద్దండి. మొక్కకి వేడి ఎక్కువగా ఉంటుంది కదా, ఎండలో మనం ఏదైనా స్ప్రే చేసినప్పుడు మొక్క బాగా బాధపడే ఛాన్సెస్ అయితే కూడా ఉంటుందన్నమాట. అందుకే ఎండలో అవాయిడ్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు పురుగులు ఎలా ఉన్నాయో, అసలు చీమలు, తెల్ల పురుగులు అనమాట. ఇవి ఇలా వచ్చేస్తాయండి. ఇలా ఎందుకు వస్తున్నాయో తెలియదు కానీ మొక్క మాత్రం బాగా హెల్తీగా కనిపిస్తుంది. పువ్వులు కూడా చూస్తున్నారు కదా, చెట్టు నిండా పువ్వులు పూసింది. మొగ్గలు కూడా అలాగే ఉన్నాయండి, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి. కానీ pest మాత్రం అటాక్ అయిపోతుంది. చాలాసార్లు ట్రై చేశానండి, కానీ ఇది తప్పకుండా 15 డేస్కి ఒకసారి ఏదైనా స్ప్రే తప్పకుండా చేయాల్సిందే. నేనైతే ఈ టైం ఇది వాడుతున్నాను. దీన్ని చూసి దీని రివ్యూ ఎలా ఉంటుందో కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే నేను అప్పుడప్పుడు డెటాల్ స్ప్రే కూడా యూస్ చేస్తూ ఉంటానండి మొక్కలకి. డెటాల్ స్ప్రే అయితే నాకు చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఏంటంటే వన్ టైం స్ప్రే చేస్తే సరిపోదు. డెటాల్ అయితే వీక్లీ 3 టైమ్స్ అట్లా చేస్తానండి. అలా చేసినప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మొక్క ఇలా pest వచ్చినప్పుడు మీరు ప్రతి కొమ్మని చూసుకొని కొమ్మ పైకెత్తి ఆకు కింద భాగం ఏదైతే ఉంటుందో అక్కడైతే మీరు తప్పకుండా స్ప్రే చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే pest అనేది మీరు కొమ్మ పైకి ఎత్తితేనే కనిపిస్తుంది. ఆకుల కింద కానీ ఎక్కడైతే మనకి మొక్కలు గుబురుగా ఆకులు వచ్చి ఉంటాయో అక్కడే ఎక్కువ pest ఉంటుందండి. మనం చూడాలి, పై పైన మొక్క చూస్తే కనిపించదు అనమాట. కొమ్మల కింద ఆకుల కింద చూసారంటేనే మీకు తెలుస్తుంది. చీమలు ఉన్నాయంటే మాత్రం మొక్కని నిజంగా నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎక్కువ pest వచ్చేసి మొక్క అనేది పాడైపోతుంది అనమాట. సో అదండి ఇవాల్టి వీడియో. మీతో షేర్ చేసుకోవాలన్న మందార పూల మొక్క గురించి పెస్ట్ని ఈ విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇకపోతే చాలా రెమెడీస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. మొక్క గురించి, మొక్కకు మనం ఇంట్లో ఎలా స్ప్రే అని రెడీ చేసుకోవాలి అనే దాని గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అన్ని మొక్కల గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. తప్పకుండా ఏ పూల మొక్కల వీడియో కావాలి అనే దాని గురించి కూడా నాకు కింద కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే ఈ విధంగా ట్రై చేస్తున్నాను. pest control చేయడానికి మీరు ఎలా ట్రై చేస్తారు, మందార పూల మొక్కలు మన వ్యూవర్స్ ఎంతమంది పెంచుకుంటున్నారు, ఏ ఏ కలర్స్ ఉన్నాయి అనే దాని గురించి కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అంటే కూడా తప్పకుండా నాకు కామెంట్ చేసి కామెంట్లో చెప్పొచ్చు. నేను ఇప్పుడు వెకేషన్కి ఊరికి వెళ్ళాం కదండి. ఊరికి వెళ్ళినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాము, అలాగే వెకేషన్ ఎలా జరిగింది అనే దాని గురించి కూడా ఒక డీటెయిల్గా వీడియో అయితే షేర్ చేస్తానండి రేపటి వీడియోలో. సో తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. సో నేను రేపు నెక్స్ట్ వీడియో అదైతే వస్తుంది. ఇవాళకి ఈ వీడియో అనమాట. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా తప్పకుండా వీడియో ఓపెన్ చేయగానే ఒక లైక్ అయితే చేయండి. వీడియో లైక్ చేసి వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు keep watching ఎంత అందమైన జీవితం.
Keep watching ఎంత జీవితం.